యావండోయ్, welcome to Godavari Ammayi. ఇవాళ నేను sambar చేశానండి. మనం ఎన్నిసార్లు sambar చేసుకున్నా పెళ్లి భోజనాల sambar అంటే చాలా బాగుంటుంది కదా. అది ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. ఇలాంటి ఒక కప్ తీసుకొని ఆ కప్పు నిండా కందిపప్పు వేయాలి. కందిపప్పుని 2 లేదా 3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. పప్పు శుభ్రం చేసుకున్న తర్వాత అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు వేసుకోవాలి. దాంట్లోనే చిటికెడంతా పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత పప్పు అనేది కుక్కర్ విజిల్స్కి బయటికి చిందేయకుండా 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకోండి. అలా వేసుకొని కుక్కర్ పెట్టేసుకొని 3 విజిల్స్ రానివ్వాలి. ఈలోపు మన పులుపుకి సరిపడా చింతపండు కొంచెం వేసుకొని, నిమ్మకాయ సైజ్ అంత కాదండి, కొంచెం ఎక్కువే పడుతుంది సాంబార్లోకి. సో కొంచెం చింతపండు ఎక్కువ వేసుకొని బాగా శుభ్రం చేసుకొని 10 నిమిషాల పాటు వాటర్లో దాన్ని అలా నానబెట్టండి. ఈ వెజ్జెస్ అన్నీ కూడా సాంబార్లోకి మసలు కావాలి. ఈ వెజ్జెస్ అన్నీ బాగా క్లీన్ చేసేసుకొని దాన్ని హాఫ్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేరే కుక్కర్లో వేసి ఆ వెజిటేబుల్స్ మునిగేంత వరకు నీళ్లు వేసేయండి. ఈలోపు 3 విజిల్స్ అయిపోయాక పప్పు పలుకు లేకుండా ఇలా మెత్తగా అయిపోతుంది కదా, దాన్ని ఒకసారి పప్పు రుద్దుతో మొత్తం కలిపేయండి. ఇలా పప్పు అనేది కూడా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. వెజిటేబుల్స్ 2 విజిల్స్ అయిపోయిన తర్వాత ఇలా ఒక అల్యూమినియం పాత్ర తీసుకొని దాంట్లోనే ఈ వెజ్జెస్ అన్ని ట్రాన్స్ఫర్ చేసేయండి. దీంతో పాటే మనం ఆల్రెడీ పప్పు స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా దీంట్లో వేసేయండి. రెండు కలిపి 15 నిమిషాల పాటు మరగనిస్తూ ఉండాలి. ఇదే టైంలో మనం ఆల్రెడీ చింతపండు కూడా నానబెట్టుకున్నాం కదా, సో ఆ చింతపండు కూడా ఈ టైంలోనే మరగనివ్వాలి. వెజ్జెస్ అన్నీ కూడా ఓన్లీ 2 విజిల్స్ వేయాలండి, లేకపోతే అది గుజ్జు గుజ్జు అయిపోయి అసలు తినేటప్పుడు టేస్టే ఉండదు. సో కావాలనుకుంటే మీరు నార్మల్గా కూడా ఉడకబెట్టుకోవచ్చు. విజిల్స్ అయితే మాత్రం 2 విజిల్స్ రానివ్వాలి. మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు కొంచెం కొంచెంగా మొత్తం దీంట్లో వేసేయండి. అలానే 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. మీరు సాంబార్లో బెల్లం వేస్తారో లేదో తెలియదు కానీ ఆంధ్ర స్టైల్ అయితే బెల్లం ఖచ్చితంగా వేస్తారు. పెళ్ళిళ్ళు sambar అయితే ఖచ్చితంగా బెల్లం ఉండాల్సిందే. అలా అని sambar అంతా స్వీట్ టేస్ట్ రాకూడదు, జస్ట్ కేవలం చిన్న ముక్క వేసుకోవాలి టేస్ట్ కోసం. అలానే ఉప్పు ఎక్కువైనా పులుపు ఎక్కువైనా ఆ బెల్లం వేయగానే టేస్ట్ అంతా బ్యాలెన్స్ అయిపోతుంది. నేనైతే ఇలాగా చిన్న సైజులో బెల్లం ముక్క అయితే వేసేసాను కదా. అలా బెల్లం మరుగుతూ ఉండగానే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ కూడా వేసేయాలి. సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్లు సరిపోతాయండి. ఇంకా కావాలనుకుంటే లాస్ట్లో వేసుకోండి, లేకపోతే ఉప్పు కప్పు రంబు మొత్తం అంతా పాడైపోతుంది. ఇప్పుడు చిటికెడంతా పసుపు కూడా వేసుకోండి. పసుపు నేను ఆల్రెడీ పప్పు కడిగేశాక పసుపు వేసాను కదా, సో మీకు పసుపు అవసరం లేదు అంటే ఇక్కడ స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే వేసాను. అన్నీ కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. sambar అనేది మరిగితేనే చాలా టేస్ట్ వస్తుందండి. సాంబారే కాదు, పప్పుచారు కూడా ఎంత ఎక్కువసేపు మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. ఇలా అన్నీ యాడ్ చేసుకున్నాక 2 గ్లాసుల నీళ్ళు కూడా వేసుకోవాలండి. మనకు sambar ఎంత క్వాంటిటీ కావాలో మనం ఆల్రెడీ ముందే మెజర్ చేసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టే 2 గ్లాసుల నీళ్ళు కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసాక sambar 10 నిమిషాల వరకు మరిగించాలి. మూత పెట్టేసి దాన్ని 10 నిమిషాలు అలా మరగనివ్వండి. ఈలోపు sambar బాగా మరుగుతున్న టైంలోనే పక్కన కొబ్బరికాయ మొత్తం తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇదిగో 10 నిమిషాల తర్వాత తీసి చూసాక sambar ఈ రకంగా ఉంటుంది. ఈ టైంలోనే మనం తురుముకున్న కొబ్బరికాయ అయితే ఉంది కదా, ఆ తురుమంతా వేసేయాలండి. సాంబార్లోకి కొబ్బరి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పెళ్ళిళ్ళలో చేసే sambar టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా కొబ్బరికాయ వేయాల్సింది. మనం తినే నార్మల్ సాంబార్కి స్పెషల్ సాంబార్కి ఇది తేడా అండి. ఎవరింటికి భోజనానికి వెళ్ళినా ఖచ్చితంగా సాంబార్తో అన్నం తినాల్సిందే. అందుకని sambar అయితే చాలా బాగా ఉంటుంది. ప్రతి మెనూలోనే sambar ఉండాల్సిందే. ఈ టైంలోనే సాంబార్లో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి అలా కలిపేయండి. కొబ్బరి వేసి ఒక 5 నిమిషాలు మాత్రమే ఉంచాలండి. sambar ఇలా ఉడుకుతున్న టైంలో ఇక్కడి నుంచి వచ్చే అరోమా అయితే చాలా బాగుంటుందండి. అసలు స్మెల్కే నోరూరిపోతుంది తెలుసా. sambar దింపేసేటప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ sambar పౌడర్ వేసేసుకొని ఇంకా అలా 2 మినిట్స్ ఉంచి మొత్తం కలిసేంత వరకు కలిపి దింపేసుకోవడమే. అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి. దీన్ని ఇలా పక్కన పెట్టేసి ఒక పెనం తీసుకోవాలి. ఆ పెనంలోనే తాలింపు దినుసులు వేయాలి. ఈ కడాయిలో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి 10 రెబ్బల వరకు వెల్లుల్లి కూడా వేసేయాలండి. ఇలా పోపు దినుసులన్నీ సమానంగా వేగించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఆల్రెడీ sambar ఒకటి ఉంది కదా వేడిగా, ఈ వేడివేడి సాంబార్లో ఈ పోపు దినుసులన్నీ వేసేయాలండి. ఈ తాలింపులు వేస్తే అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం అంతా కలిసేంత వరకు ఉంచి
స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి, అంతే.
ఈ రకంగా sambar చేసుకుంటే అసలు ప్లేట్లో కొంచెం రైస్ కూడా ఉండదండి, మొత్తం కానిచ్చేస్తాం. వీడియో చివరి వరకు చూసి స్కిప్ కొట్టకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా thank you so much. Please do like, share, subscribe. Bye.